Hello guys, welcome back to Virat buzz. Shocking nominations అయితే జరిగాయి. డీమన్ పవన్ రీతుని అయితే నామినేట్ చేయడం జరిగింది. కానీ లాస్ట్ వీక్ లో డీమన్ పవన్ రీతు మధ్య అంత గొడవలు ఏం జరగలేదు. కానీ మనవాడు ఇప్పుడు నామినేట్ చేయడం, ఆమె వల్ల మనోడు బ్యాడ్ నేమ్ తెచ్చుకుందని చెప్పడం అంతా కూడా కాస్త సెల్ఫిష్ గా అనిపిస్తుందని అయితే అందరూ చెప్తా ఉన్నారనమాట. దీనికి గల కారణం ఏమై ఉంటుందని అర్థం కావట్లేదు. అంటే రీతుని నామినేట్ చేయడం వల్ల మిగిలిన వాళ్ళతో శత్రుత్వం తగ్గుద్దనా, లేకపోతే ఫ్యామిలీ వీక్ వస్తుంది కాబట్టి రీతుతో కొంచెం తగ్గించి బాండింగ్ అని ఎవరైనా చెప్పినా నేను అలాగే తను నామినేట్ చేసి అదే దారిలో వెళ్తున్నానని చెప్పడానికా, లేకపోతే ఇక్కడ పవన్ ఏ ఉద్దేశంతో రీతుని నామినేట్ చేశాడని అయితే అసలు అర్థం కావడం లేదు. కానీ పవన్ రీతుని నామినేట్ చేయడం వెనకాల ఏ కారణం ఉంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇక డీమన్ పవన్ అక్కడితో ఆగలేదు, డైరెక్ట్ కళ్యాణ్ కూడా నామినేట్ చేయడం జరిగింది అనమాట. అసలు కళ్యాణ్ ని ఎందుకు నామినేట్ చేశాడను ఆలోచిస్తే ఆ పగ ఇప్పుడుది కాదు, చాలా కాలం క్రితందని అర్థం అవుతుంది. ఎందుకంటే చాలా సార్లు డీమన్ పవన్ ని కళ్యాణ్ ఇగ్నోర్ చేసినందుకు, ఆటల్లోంచి తనని పక్కన పెట్టినందుకు, ఇలా చాలా చాలా కారణాలన్నీ తీసుకొచ్చి కళ్యాణ్ అయితే నామినేట్ చేశాడంట. మరి ఎప్పుడో కారణాలు ఇప్పుడు తీసుకొచ్చి నామినేట్ చేయడానికి గల కారణం ఏమై ఉంటుంది అంటారు? డీమన్ పవన్ ఇప్పుడు సేఫ్ గేమ్ స్టార్ట్ చేశాడా? డీమన్ పవన్ ఎందుకు ఎలా ఆడుతున్నాడు అంటారు? కామెంట్ చేయండి. ఇక అసలు పవర్ అంతా కూడా తనుజ చేతిలోకి వచ్చిందంట. ఏంటి అంటే ఎంతమంది నామినేట్ చేయొచ్చు, ఒకరినా ఇద్దరినా అని ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి బిగ్ బాస్ తనుజకు పవర్ ఇచ్చాడు. నీకు నచ్చిన వాళ్ళకి ఒకరిని నామినేట్ చేసే పవర్, లేదంటే ఇద్దరు నామినేట్ చేసే పవర్ నువ్వే ఇవి అని చెప్పి. సో అలాగా తనుజ కొంతమందికి పవర్ ఇచ్చింది. అంతేకాదు డీమన్ పవన్ రీతుని నామినేట్ చేశాక లాస్ట్ లో తనుజకున్న పవర్ తో రీతుని సేవ్ చేసింది తనుజ. నిజంగా ఫ్రెండ్షిప్ అంటే ఇదేనా అనిపించేటట్టు ఉన్నప్పటికీ కూడా రీతుని సేవ్ చేసింది కానీ భరణిని సేవ్ చేయలేదు. మరి ఇక్కడ బాండింగ్ ఏమైందని నా క్వశ్చన్. అంటే రీతు మాత్రమే జెన్యూన్ బాండింగ్ అనుకోవాలా? కానీ రీతుని సేవ్ చేయడానికి గల కారణం ఏమై ఉంటుంది అంటారు? అసలు రీతుని సేవ్ చేసిందంటే నాకైతే భరణి కన్నా రీతు అంత క్లోజా అనే క్వశ్చన్ కూడా వస్తా ఉంది. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే ఇమాన్యుయల్ వర్సెస్ భరణి కాస్త పెద్దగానే జరిగిందట గొడవ. ఇమాన్యుయల్ మీద భరణి అరిచడని కూడా తెలుస్తా ఉంది. ఇమాన్యుయల్ స్పెసిఫిక్ గా నీ ఆట ఉండే కొద్దీ తగ్గుతుంది అనే పాయింట్ మీద అయితే నామినేట్ చేశారంట. దానికి భరణి కూడా సరిగ్గా స్టాండ్ తీసుకున్నాడని అయితే టాక్. భరణి ముఖ్యంగా నా హెల్త్ వల్ల నేను ఇప్పుడు ఎంత ఇవ్వాలో అంత ఇస్తున్నాను, ఎంటర్టైన్మెంట్ లో కూడా ఉంటున్నాను ఇమాన్యుయల్, సో చూసి ఆలోచించి నామినేట్ చేయని చెప్పాడంట. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే ఈసారి తనుజ నామినేషన్స్ లో లేదు, కానీ ఉండుంటే హౌస్ లో ప్రతి ఒక్కరు కూడా తనుజ నామినేట్ చేసేవాళ్ళని చెప్పేసి బయట ఆడియన్స్ అయితే టాక్. ఎందుకంటే తను సపోర్ట్ ఎవరి నుంచి లేదని చెప్పడం అయి ఉండొచ్చు. అలాగే తను కెప్టెన్ అయినప్పటి నుంచి కాస్త బలుపు వచ్చిందని చెప్పేసి బయట అయితే చెప్పుకొస్తున్నారు. ఇక్కడ Demon versus Rithu, Demon versus Kalyan, అలాగే ఇమాన్యుయల్ వర్సెస్ భరణి, ఈ విషయంపై మీరేమంటారు? అలాగే తనుజకి ఇచ్చిన పవర్, తనుజకున్న ఈ కొత్త మెంటాలిటీపై మీరేమంటారు? కామెంట్ చేయండి.